కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. అందరూ కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. చెబుదామా? ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. చెబుదాము, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. చప్పట్లు ఆనందంగా సంతోషంగా గెంతులు వేస్తూ ఉజ్జీవంగా ప్రభుని స్తుతిద్దాము. పాపమంత పోయెను, రోగమంత తొలగెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. పాపమంత పోయెను, రోగమంత తొలగెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. ఆమేన్ ఆమేన్. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. చప్పట్లు ఆనందంగా, కుతూహలంగా, సంతోషంగా, ఉజ్జీవంగా చప్పట్లు కొడుతూ ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ, నా పాపమంతా తొలగించిన నా దేవానికి స్తోత్రం అని చెప్తూ కృతజ్ఞతాపూర్వకంగా స్తుతి స్తోత్ర ఆరాధన, స్తుతి స్తోత్ర నైవేద్యాన్ని ఆయనకి సమర్పణ చేద్దాం. దేవాతి దేవుడు ప్రతిరోజు నివసించే దేవాలయం నేనే. ఆత్మలోన దేవుడు గుర్తించే నన్ను అద్భుతమద్భుతమే. దేవాతి దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం నేనే.
ఆత్మలోన దేవుడు గుర్తించే నన్ను అద్భుతం అద్భుతమే, కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. చెబుదాం, కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. బిగ్గరగా కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. చప్పట్లు. బోరాధ్వనితో పరిశుద్ధుల కొరకు యేసు రానయ్యుండే, ఒక్క క్షణమందే రూపాంతరం పొంది మహిమలో ప్రవేశిద్దా. బూరాధ్వనితో పరిశుద్ధుల కొరకు యేసు రానయ్యుండే, ఒక్క క్షణమందే రూపాంతరం పొంది మహిమలో ప్రవేశిద్దాం. కుతూహలం ఆర్భాటమే చెబుదాం నా యేసుని స్తోత్రమయా. కుతూహలం ఆర్భాటమే అయ్యా అయ్యా స్తోత్రం. కుతూహలం సంతోషం సన్నిధిలో. శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. చెబుదాము, శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. ఏకంగా కూడి హోసన్న పాడి ఊరంతా చాటెదము. మళ్ళీ చెబుదామా, శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై స్తోత్రమయా. ఏకంగా కూడి హోసన్న పాడి ఊరంతా చాటెదాము. మళ్ళీ చెబుదామా, శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును నాకు. మళ్ళీ చెబుదాం, ఆమేన్. శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసు, జయంపై జయమిచ్చును. ఏకంగా కూడి హోసన్న పాడి ఊరంతా చాటెదము. కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. చెప్పాలి, కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో. చెబుదామా సంతోషంగా?
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తోత్రం చెబుదాం. ఓహో, ఆమేన్. కుతూహలం ఆర్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలం ఆర్భాటమే చెబుదాం నా యేసుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలం ఆర్భాటమే నా యేసుని చెబుదామా, ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలం ఆర్భాటమే నా యేసయ్య సన్నిధిలో, సంతోషం సంతోషమే నా యేసయ్య సన్నిధిలో. చెబుదాము, ఆనందం ఆనందమే నా యేసయ్య సన్నిధిలో, సంతోషం సంతోషమే నా యేసయ్య సన్నిధిలో, ఆనందం ఆనందమే నా యేసయ్య సన్నిధిలో, సంతోషం సంతోషమే నా యేసయ్య సన్నిధిలో. చెబుదామా, ఆనందం ఆనందమే నా యేసయ్య సన్నిధిలో, సంతోషం సంతోషమే నా యేసయ్య సన్నిధిలో, కుతూహలం ఆర్భాటమే నా యేసయ్య సన్నిధిలో. చెప్పాలి కుతూహలంగా, సంతోషంగా, ఆనందంగా చెప్పండి. ప్రభుని స్తుతించి ఆరాధించండి. శక్తినిచ్చు యేసు, జీవమిచ్చు యేసయ్యా, స్వస్థతనిచ్చు యేసయ్యా, బలమునిచ్చు యేసయ్యా, నా పాపమంతా భరించిన యేసయ్యా, నా పాపమంతా కూడా పరిహరించిన యేసయ్యా, నీ రక్తధారలతో నన్ను శుద్ధి చేసిన యేసయ్యా, నీ కృపలో నన్ను జ్ఞాపకము చేసుకున్న యేసయ్యా. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం. ఆరాధన, ఆరాధన, ఆరాధన దేవా, ఆరాధన, ఆరాధన. నా పాపమును పరిహరించిన నా దైవమా, నా రక్షకుడు ఆరాధన, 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 ఆరాధన. శక్తినిచ్చు యేసయ్య మీకే ఆరాధన, బలమునిచ్చు యేసయ్య మీకే ఆరాధన, ఆరాధన. చప్పట్లతో ప్రభుని అధికముగా, అధికముగా శక్తిగా స్తుతించండి. చప్పట్లతో ప్రభుని ఆరాధించండి. Glory, Release the power in the name of Jesus. మా తండ్రి అభిషేకం ఎత్తుపడతా ఉన్నాను. దయ్యముల మీదను, భూతముల మీదను, చేతబడి మాంత్రిక శక్తుల మీదను, ఈ లోక సంబంధమైన నాదుల మీదను ఇచ్చిన అధికారం ఎత్తబడతా ఉన్నారు. ఎవరిలో అట్టి అధికారము పనిచేస్తా ఉన్నా, ఎవరిలో ఎటువంటి ఈ లోక నాయకుడు పనిచేస్తా ఉన్నా, ఈ లోక అధికారి ఎవరి మీద ఏలుబడి చేస్తా ఉన్నా సరే, ఇప్పుడే ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో కొట్టివేయబడును గాక. అధికారముతో అధికారముతో మాట్లాడి ఆజ్ఞాపించి శాసిస్తా ఉన్నాను. Glory, glory, glory. పొందుకోనండి పరిశుద్ధాత్మ శక్తిని. పరిశుద్ధాత్మ అభిషేకము చేత నింపబడుదురుగాక, నింపబడుదురుగాక. Release the power, release the power, release the power in the name of Jesus. Glory, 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 glory. Hallelujah, hallelujah, hallelujah. ఎవరు కళ్ళు తెరవద్దు. ప్రభాత్మను, ఆయన ప్రత్యక్షతను అనుభవించండి. ఆయన మహిమ చేత నింపబడండి. ఆయనలో లీనమవ్వండి. ఆత్మలో ఆనందించండి. ఆత్మలో సంతోషిస్తూ ఆయన స్తుతించండి. ఇప్పుడే మీ భారం అంతా తొలగిపోతా ఉంది. మీ హృదయ వేదన అంతా కొట్టివేయబడతా ఉంది. మీ శిరస్సు మీద ఉన్నటువంటి ఆ భారం అంతా కూడా తొలగిపోతా ఉంది. మీ హృదయంలో ఉండేటువంటి ఆ వేదన అంతా కూడా కొట్టివేయబడతా ఉంది. ప్రభులో ఆనందించండి, ఆనందించండి. ప్రభులో ఆనందిస్తూ ప్రభులో ఆరాధించండి, ఆనందిస్తూ ఆరాధించండి. గ్లోరీ. షబబాబా రబల దర కర దర బాబా. Glory, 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 glory. Release the power, power. శక్తి, శక్తి విడుదల అవునుగాక. నూట ఇరవై మంది మీదకి దిగి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలు మరొకసారి ఇక్కడికి దిగి వచ్చునుగాక. ప్రతి ఒక్కరి శిరస్సు మీద ఇప్పుడు దిగి వచ్చునుగాక. అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం మండించి మండించి బలపరచండి. దురాత్మ శక్తులు, చీతబడి చేతబడి శక్తులు ఇప్పుడే కట్టివేయబడాలి. ప్రతి విధమైన రోగము, ప్రతి విధమైన వ్యాధి, ప్రతి విధమైన బలహీనత, ప్రతి విధమైనటువంటి నీరసము కూడా ఇప్పుడు కట్టివేయబడును గాక. శిరస్సు నుంచి అరిపాదం వరకు నువ్వు ఏ ప్రాంతంలో దాగి ఉన్నా బలహీనత, బలహీనత ఇప్పుడే నేను పొమ్మని గర్దిస్తా ఉన్నాను. గుండెల్లో దాగిన బలహీనత, ఇప్పుడే కిడ్నీలో దాగిన బలహీనత పొమ్మని గర్దిస్తున్నాను. కిడ్నీ బలహీనత తగ్గిపోవాలి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో. గుండె బలహీనత, ఆ నడుములో ఉండేటువంటి బలహీనత, వెన్నుముకలో ఉండేటువంటి బలహీనత ఇప్పుడే ఇప్పుడే వెళ్ళిపోయేస్తున్నామములో. బీపీ, షుగర్ ఇప్పుడే కంట్రోల్కి వచ్చిన గాక. బీపీ నుంచి, షుగర్స్ నుంచి, థైరాయిడ్స్ నుంచి ఇప్పుడే విడుదల, విడుదల, విడుదల యేసు నామములో. దీర్ఘకాలిక వ్యాధులు సైతము విడుదల, విడుదల యేసు నామములో. కుదుటపడనటువంటి రోగముల సైతము ఇప్పుడే విడుదల, విడుదల యేసు నామములో విడుదల. గ్లోరీ. శబల దర బాబా రబల దుర కర దర బాబా. Glory, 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 glory.